హాయ్ ఫ్రెండ్స్, తుమ్మలబీడుకైతే ఎద్దుల్లో ఎద్దులోడ్ అయితే రావడం జరిగింది. ఆగస్టు రెండో తారీఖు శుక్రవారం రోజు అయితే తుమ్మలబీడుకి ఎద్దుల లోడ్లు అయితే రావడం జరిగింది. ఎనిమిది లోడ్లు అయితే రావడం జరిగింది. దాంట్లో మళ్ళీ ఇక్కడ మన వ్యాపారస్తుడు ఎద్దులు అయితే తేవడం జరిగింది, తాయపన్న గారు. అన్న, మీరు ఎన్ని కార్డులు తేవడం జరిగిందన్న?
నాలుగు కార్డులు తెచ్చినామన్నా.
నాలుగు కార్డుల. మళ్ళీ చూపెడదాము చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఏ ధరలు అయితే చూ అన్న చెప్తాడో కనుక్కుందాము. సరే అన్న. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ మన తాయప్ప అన్నగారు అయితే ఎద్దులు అయితే తేవడం జరిగింది. ఇక్కడ నాలుగు కార్డులు అయితే ఉన్నాయంట అన్నగారు అయితే. ఈ ఈ ఏరియాకి సంబంధించి ఇక్కడ మూడు లోడ్లు అయితే ఉన్నాయి. ఇక్కడ మొత్తం అయితే చూద్దాము ఏ ఏ ధరలు అయితే ఉన్నాయో, ఏ సైజుల్లో అయితే ఉన్నాయో చూడండి. కనిపిస్తున్నాయి కదా, అతి పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ మనకి ఇక్కడ వ్యాపారస్తుడు తాయప్ప అన్నగారు ఉన్నాడు. చూద్దాం, బయలుకైతే వదులుతాడు అన్నగారు అయితే. అన్న తీ అన్న, ఒక్కొక్కటి తీ అన్న. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ తాయప్ప అన్నగారు ఫస్ట్ జత మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో. కొంతమంది బ్యాక్ ఒకటి చూపెడతామన్నా ముందు మకాలు అయితే చూపెట్టమంటున్నారు. మళ్ళీ చూస్తున్నారు కదా అవి ఏ విధంగా అయితే ఉన్నాయో. అన్న మళ్ళీ ఇక్కడ వ్యాపారస్తుడి దగ్గరికి అయితే వెళ్దాము. అన్న ఏం చెప్పినావు నీ కాడి?
నలభై ఎనిమిది చెప్పినామన్నా.
ఒక లక్ష నలభై ఎనిమిది వేలు. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు,
ధరలు మాట్లాడుకోవచ్చు. ఫిక్స్ అయితే లేదన్న, ఫిక్స్ అయితే లేదు.
ఫిక్స్ అయితే లేదు, గ్యారంటీ కట్ చూపిస్తాం.
సరే అన్న, కట్ చూపెడతారు. సరే అన్న, అక్కడ కట్టాను. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఫస్ట్ ఫస్ట్ జత ఇవి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రెండో జత ఏ విధంగా అయితే ఉన్నాయో, మళ్ళీ ఇవి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీకైతే కనిపిస్తున్నాయి కదా, పెద్ద సైజులో అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. అన్న ఏం చెప్పినా అన్న?
యాభై ఐదు చెప్పాను.
ఒక లక్ష యాభై ఐదు వేలు. పళ్ళు
కడమలుపులో మలుస్తుండే
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మనకు అన్ని రకాలుగా అయితే బాగానే కనిపిస్తున్నాయి కదా. ఒక లక్ష యాభై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ అవి ఏ సైజుల్లో అయితే ఉన్నాయో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ ఇవిగానే తాయప్ప అన్నగారివే ఒక లక్ష యాభై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ మీకు నచ్చితే ఫైనల్లో నెంబర్ అయితే ఇస్తారు, నెంబర్కి అయితే కాల్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఉన్నాయి, చూసినారు కదా, పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి.
పెద్ద సైజులో అని చెప్పి ఎందుకు చెప్పాలి కంపెనీ?
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మూడో కాడి, మళ్ళీ ఇవిగానే మంచి సైజుల్లో అయినా ఉన్నాయి. మళ్ళీ చూద్దాం, మొక్కలు చూద్దాము అవి ఏ విధంగా అయితే ఉన్నాయో. అక్కడ పెట్టాను చూడండి, మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో. మూడో కాడి అన్నగారివి, తాయప్ప అన్నగారివి. చూడండి మంచి సైజుల్లో అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఈ ఏ ఏ ధరల్లో చెప్తాడో కనుక్కుందాము. అన్న ఏం చెప్తున్నా అన్న?
యాభై ఒకటి యాభై ఐదు చెప్పినామన్నా.
ఒకటి యాభై ఐదు. మళ్ళీ పనికి ఏ విధంగా వెళ్తాయి?
పని గ్యారెంటీ.
ఒక సైడా రెండు సైడ్లా?
మా ఒక
ఇప్పుడు ఎట్టుంటే అట్టే. ఇప్పుడు రైతులు ఎవరైనా తుమ్మల బిడ్డలోకి వస్తే కట్టి చూపెడతారా?
ఖర్చు పెడతాం.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ధరలు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ అయితే లేదు.
ఫిక్స్ ఏం లేదు, బేరం మాట్లాడుకోవచ్చు. లేదు
ఇప్పుడు ఎలాగుంటే అలాగ పోతావు కానీ పనికి.
ఇప్పుడు ఎట్లుంటే అట్లే.
సరే అన్న, అక్కడ కట్టండి అన్న.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలబీడులో అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ ఫస్ట్ కాడి మా మొక్కలు అయితే మొత్తం చూసినారు కదా, ఇక్కడ తాయప్ప అన్నగారివి ఏ విధంగా అయితే ఉన్నాయో మళ్ళీ చూడండి. ఈ మూ మూడు కార్డులు అయితే ఉన్నాయి ఇక్కడ. అన్న మీ నెంబర్ చెప్పనా?
తొంభై ఏడు సున్నా నాలుగు అరవై డబల్ రెండు అరవై ఎనిమిది.
తొంభై ఏడు సున్నా నాలుగు అరవై డబల్ రెండు అరవై ఎనిమిది. మీ పేరేనా?
తాయప్ప.
తాయప్ప. అన్న రైతులు ఎవరన్నా ఇక్కడికి వచ్చాక ఏమైనా కట్ చూపెడతారా?
ఖర్చు పెట్టాం.
సరేనా. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే తాయప్ప అన్నగారు ఉన్నాయి. మీకు నచ్చితే ఆయన కాల్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ వ్యాపారస్తుడు ఇంకొక ఆయన అయితే ఉన్నాడు. మళ్ళీ ఆయన ఎనకాడలు తెచ్చినాడు కనుక్కుందాము. అన్న ఎన ఎనకాడలు వచ్చినా మీవి?
ఐదు కార్డులు వచ్చినాయి.
ఐదు కార్డులు. మళ్ళీ ఐదు కార్డులు అయితే ప పరశురామ అన్నగారు అయితే రావడం జరిగిందంట. చూద్దాం మళ్ళీ ఈ మొక్కలు కానీ ఈ ఏ ధరలు అయితే ఉన్నాయో కనుక్కుందాము. అన్న పక్క తీసి పెట్టు, నిలబెట్టాను ఇడి గడ్డకిడి.
ఇప్పుడు
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పరశురామన్న గారు అయితే ఐదు కార్డులు అయితే తేవడం జరిగిందంట. ఇది ఫస్ట్ జత. మళ్ళీ ఏం ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాము. అన్న ఏం చెప్పినావు నువ్వు?
ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
ఒకటి ఇరవై ఐదు. పనికి ఎట్లా వెళ్తాయి?
పనికి పెట్టుంటే అట్లా వెళ్తాం.
ఇప్పుడు ఎట్లుంటే అట్లే. రెండు సైడ్లు రావా? చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మొక్కలు కానీ చూపెడుతున్నాను, మళ్ళీ బ్యాక్ సైడ్ కానీ చూపెడుతున్నాను. మీకు నచ్చితే అన్నగారు ఫైనల్లో నెంబర్ అయితే ఇస్తాడు, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. పెద్ద సైజుల్లో ఉన్నాయి, ఈ విధంగా అయితే ఉన్నాయి. మీకు నచ్చితే ధరలు అయితే మాట్లాడుకోవచ్చు. అన్న ఎవరైనా రైతులు మీ ఊర్లోకి వచ్చి ఖర్చు పెడతారా?
కట్ పెడతాం.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే ఫస్ట్ జత ఉంది. మళ్ళీ ఐదు కాయలు ఉన్నాయి కాబట్టి చూద్దాం మళ్ళీ అన్నీ కట్టాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అతిపెద్ద సైజుల్లో అయితే తుమ్ముల బెడ్లు అయితే ఇవే. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయి మీకు కనిపిస్తున్నాయి కదా. మంచి సైజుల్లో కానీ అన్ని రకాలుగానే బాగానే ఉన్నాయి. ఇది రెండో కార్డు అన్నగారు పరశురామ అన్నగారు అయితే. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాము. ధరలు ఏం ధరలు అయితే చెప్తాడో ముందుకు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రెండో జత పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి కదా. మళ్ళీ ఇవి ఏం ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాం. ఏం చెప్తున్నావు నువ్వు?
ఒకటి ఎనభై చెప్పినాం.
ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై.
పళ్ళు కడమలుపులు.
కడమలుపు
పనికి ఎట్లా వెళ్తావు? ఒక సైడే రెండు సైడ్లు?
ఈ సైడ్ ఎట్లున్నా అట్లే
ఇప్పుడు ఎట్టుంటే అట్టే. పనికి గ్యారెంటీ ఉన్నాయన అడిగినారు ఎవరన్నా రైతులు?
గ్యారంటీ. ఇక్కడ చూసుకోవచ్చు. ఆడినారు ఒకటి యాభై కడిపోయినారు.
ఒకటి యాభైకి
ఇప్పుడు ఇంకా ఏ లేదు, ఒకటి అరవై పైన అన్నాను,
ఒకటి అరవై ఐదు, ఒకటి అరవై పైన మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక ఒక లక్ష ఎనభై వేలు అయితే చెప్పడం జరిగింది.
ఒకటి యాభై అన్నాను,
ఇవి మంచి సైజుల్లో అయితే ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా. ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఫైనల్లో నెంబర్ అయితే ఇస్తాడు, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. కట్టాయన. ఇది రెండో కార్డు, ఇంకా మూడు కార్డులు అయితే ఉన్నాయి. చూద్దాం అవి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇక్కడ మూడో కార్డు ఉంది, అవి అవి కానీ తీస్తున్నారు బయటికి. అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాము. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మూడో జత ఇవి ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో అని. ఇవేం చెప్పినా అన్న?
ఒకటి నలభై చెప్పాను.
ఒకటి నలభై. పళ్ళు
కడమలుపు వేసినవి ఒకటి ఇరవై కడుతున్నారు ఇప్పుడు. ఒకటి ముప్పై పైన అయితే పట్టుకోని చెప్పినాను.
పళ్ళు పళ్ళు కడమలుపులు.
కడమలుపు వేసినవి ఇప్పుడు పెట్టుంటే అట్టే వెళ్తాయి.
పనికి ఎట్లా వెళ్తాయి?
రెండు సైడ్లు రావా?
రెండు సైడ్ రావు.
చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ ఈ విధంగా అయితే ఉన్నాయి. ఒక లక్ష యాభై ఒక లక్ష నలభై వేలకైతే ధర చెప్పినాడు.
ఒక లక్ష నలభై వేలు చెప్పినాను. ఒకటి ఇరవైకి కడుతున్నారు రైతులు వచ్చి.
ఒకటి లక్ష ఇరవై వేలకైతే అడుగుతున్నారంట. మళ్ళీ ఆయనకి ధరలు సరిపోకుందానికి వదలలేదు అంటున్నాడు.
ఒకటి
మళ్ళీ మూడో జత అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి చూడండి. ఇంకా రెండు కార్డులు ఉన్నాయి, అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాము. సరే అన్న కట్టాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో పరశురామ అన్నగారి ఎద్దులు. మళ్ళీ ఇంకా ఇక్కడ రెండు కార్డులు ఉన్నాయి, అవి ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాము. అన్న ఇవి ఏం చెప్తున్నాను? ఇవి
ఎనభై ఐదు చెప్పినాను.
ఉత్తి ఎనభై ఐదా?
ఎనభై ఐదు.
చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ ఉత్తి ఎనభై ఐదు అయితే ధర అయితే చెప్తున్నాడు. చిన్న రేట్లో అయితే ఉన్నాయి, సైజులు కానీ మీడియం సైజులు ఉన్నాయి. అన్న పనికి ఎట్లా వెళ్తాను ఇప్పుడు?
ఇప్పుడు ఎట్లా అట్టే వెళ్తారు.
ఎట్లుంటే అట్టే, అంటే పనికి గ్యారెంటీ ఏమైనా ఇస్తారా?
గ్యారెంటీ ఇస్తాం. కట్ కట్టుకొని చూసుకోవచ్చు.
వాళ్ళకి ఎక్కడైనా కట్టుకొని చూసుకోవచ్చా? చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ రేట్ అయితే ఎనభై ఐదు వేలు చెప్పడం జరిగింది. వాళ్ళు ఎక్కడైనా కట్టు చూపెడతానంటున్నాడు, పనికైతే గ్యారెంటీ అయితే ఇస్తానంటున్నాడు. మళ్ళీ ఎవరైనా చిన్న రైతులు చిన్న రైతుల పాటు ఉంటే వాళ్ళు వచ్చి చూసుకోవచ్చు. మళ్ళీ మంచి సైజులో తక్కువేం లేవు, రేటే తక్కువ. మీకు నచ్చినట్టయితే అన్న ఇంకో కార్డు ఉంది, ఆ కార్డు తీసుకు ఆ నెంబర్ నెంబరే తీసుకుందాము, కార్డు చూసుకొని. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ అన్న పరశురామ నగర్ ఐదో జత. మళ్ళీ ఇవి కానీ మీడియం సైజులు పైనే ఉన్నాయి. మళ్ళీ ఇవి ఏం ధరల్లో చెప్తాడో కనుక్కుందాము. అటుగా అన్న తొంభై ఐదు వేల?
తొంభై ఐదు చెప్పినాను. తొంభై ఐదు.
చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ తొంభై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. మీకు నచ్చినట్టయితే అన్నగారు నెంబర్ తీసుకొని కాల్ చేసుకోండి. ఐదు కార్డులు అయితే ఇనివి, ఐదు కార్డులో మీకు ఏ కార్డు నచ్చినా అన్నగారికి అయితే కాల్ చేసుకోవచ్చు. ధరలు అయితే ఫిక్స్ లేదు, మాట్లాడుకోవచ్చు అంటున్నాడు. చూద్దాము, నెంబర్ తీసుకుందాము. అన్న ఇప్పుడు ఐదు కార్డులు అవ్వడం జరిగింది కానీ నువ్వు దాంట్లో ఎవరన్నా రేట్లు మాట్లాడుకోవాలంటే మాట్లాడుకోవచ్చా?
ఐదు కార్డు మాట్లాడు మాట్లాడుకోవచ్చు. ఏ ఫిక్స్ ఏం లేదు.
ఫిక్స్ లేదు కన్నా? ఫిక్స్ ఏం లేదు. మీ నెంబర్ చెప్పన్న.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు. మీ పేరు?
పరశురాముడు.
పరశురాముడు. చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ పరశురామ అన్నగారు ఐదు కార్డులు ఉన్నాయి. ఐదు కార్డులోనే మీరు ఏ కార్డు అయినా నచ్చితే ఆ అన్నగారు నెంబర్ ఇచ్చినాడు కానీ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ ఇక్కడ అన్నగారు దుర్గా అన్నగారు అయితే ఇక్కడ మూడు కార్డులు ఉన్నాయి. మూడు కార్డులా దుర్గా మామ?
మూడు కాళ్ళు
మూడు కార్డులు అయితే ఉన్నాయి. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాము. ఫస్ట్ జత ఇవి కానీ పెద్ద సైజులో అయితే ఉన్నాయి, చూద్దాము మొక్కలు ఏ విధంగా అయితే ఉన్నాయో.
నెంబర్ చెప్తా చెప్తాను.
చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ దుర్గయ్య గారు అయితే ఫస్ట్ జత ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాము. చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ ఫస్ట్ జత మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. మొక్కలు అయితే చూసుకోండి, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. అన్న ఏం చెప్పినా అన్న కాడివి అన్న?
ఒకటి అరవై చెప్పిన.
ఒకటి అరవై.
ఒకటి అరవై చెప్పిన.
ఇది దుర్గయ్య గారివే కదా.
దుర్గా గారు
చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ ఫస్ట్ కాడ అయితే దుర్గయ్య అన్న గారు అయితే ఒక్క లక్ష అరవై వేలు అయితే చెప్పడం జరిగింది. అన్న ఫిక్స్ లేదు కన్నా మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ ఏం లేదన్నా మాట్లాడుకోవచ్చు. మాట్లాడుకోవచ్చు.
పనికి ఏ విధంగా వెళ్తాయి?
పనికి ఎట్లుండే అట్టే.
ఇప్పుడు ఎట్టుంటే అట్టే కాడి. చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ ఇప్పుడు ఎట్టుంటే అట్టే పనికైతే. మళ్ళీ ఫస్ట్ కాడి ఇవి మీకు నచ్చింది చూసుకోవచ్చు. సరేనా కట్టేనా?
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రెండో కాడి ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఇవి కానీ దుర్గా అన్న గారివే. ఇవి ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము, బయటకు తీస్తాము చూడండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ దుర్గా అన్న గారివి మళ్ళీ రెండో కాడివి. ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. ఇవి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. పెద్ద ఇవి ఏం చెప్పినా రేటు?
ఒకటి యాభై ఐదు చెప్పిన.
ఒకటి యాభై ఐదు. ఇవి పనికి ఎట్లా వెళ్తాయి?
ఇప్పుడు ఎట్లుండే అట్లే.
రెండు సైడ్లు రావా?
రెండు చేతులు కట్టలేదు.
ఇప్పుడు ఎట్టుంటే ఇప్పుడు కట్టి చూపెడతారు, కానీ రైతులు మీకు చెప్పింటారు ఏ సైడ్ అనేది.
కట్టి చూపిస్తాం కావాల్సింటే. ఇప్పుడు ఎట్లుండో అట్లా చెప్పినాడు. తిప్పి కట్టుకున్నా వస్తామని చెప్పినాడులే.
ఆహా, అంటే తక్కువ, ఇవి ఎక్కువ అంటే ఇప్పుడు ఎట్టుంటే అట్టే.
కట్టి చూడాలి, కట్టి చూపాలి.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇవి కానీ ఒక లక్ష యాభై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా? ఫిక్సా?
మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం లేదు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఫిక్స్ అయితే లేదు, మా ధరలు మాట్లాడుకోవచ్చు అంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ దుర్గా గారు అయితే చూసినారు కదా. మళ్ళీ ఇక్కడ నెంబర్ అయితే ఇస్తాడు, నెంబర్ అయితే తీసుకోండి. అన్న నెంబర్ చెప్పన్న.
తొంభై ఆరు డెబ్బై ఆరు యాభై తొమ్మిది ముప్పై ఎనిమిది పదహైదు.
తొంభై ఆరు డెబ్బై ఆరు యాభై తొమ్మిది ముప్పై ఎనిమిది పదహైదు. పేరు రామంజన, చిన్న రామంజన.
రామంజని, చిన్న రామంజని.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇద్దరు పార్ట్నర్షిప్ మీద అయితే చేయడం జరుగుతుంది. నెంబర్ వచ్చి చిన్న రామాంజనేయులు. మళ్ళీ ఈ రెండు కార్డులు మీకు నచ్చినట్టయితే కాల్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ అన్న ఏం చెప్పినాను కాడివి?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. పళ్ళు
కడపల్లో కడపల్లో
కడమలపులా. పనికి ఏ విధంగా వెళ్తాయి? ఇప్పుడు ఎట్టుంటే అట్టేనా? ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ అయితే లేదు.
ఫిక్స్ అయితే లేదు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ మన నాగేష్ అన్నగారివి ఈ రెండు కార్డులు అయితే ఉన్నాయి. మళ్ళీ ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్పడం జరిగింది. కడమలపులతో ఉంది. ఇప్పుడు పనికి ఎట్లుంటే అట్లా అంటున్నాడు. ఇక్కడ మళ్ళీ జవరగిత్తలు అయితే ఉన్నాయి. ఇవి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. అని ఇవేం చెప్తున్నారనా? చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ కాడే ఒకటి పదహైదు అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. ఇవి పనికి ఎట్లా వెళ్తానా?
పనికి బాగానే వెళ్తాయి.
ఇప్పుడు ఎట్లుంటే అట్టేనా? నెంబర్ చెప్పండి అన్న మీది.
ఎనభై ఎనభై ఏడు తొంభై పంతొమ్మిది పద్నాలుగు నలభై రెండు.
అన్న ఎనభై ఏడు తొంభై పంతొమ్మిది పద్నాలుగు నలభై రెండు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీ ఎద్దులు నచ్చినట్టయితే మొత్తానికైతే ఆ మొక్కలు అన్నీ తీసిపెట్టినాం కదా. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో ఈ మార్కెట్కి సంబంధ ఈ ఆలు తుమ్మలబీడుకు సంబంధించి ఈ ఏరియాకి సంబంధించి ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా. మళ్ళీ మీకు నచ్చితే టైం పాస్ మాత్రం చేయమాకండి, ఎద్దులు నచ్చితేనే కాల్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం తెలుగులో చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నాకైతే ఇంగ్లీష్ రాదు, అది సమస్య. మళ్ళీ మీకు నచ్చినట్టయితే అన్ని అన్ని ఎద్దులు అయితే చూపెట్టినాను. మళ్ళీ ఈ ఏరియాకి సంబంధించి మొత్తం అయితే రెండు లోడ్లు అయితే వచ్చినాయి. మళ్ళీ ఈ విధంగా అయితే ఉంది. మీకు సరిపోతే కాల్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ.